మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అంటే లైన్లో నిలబడి ఆకు కోసం ఎదురు చూస్తాం. అంటే ఎందుకో తెలుసా? మనకు ఆకలిస్తుంది కాబట్టి ఆ ఆకుని లైన్లో తీసుకుంటాం. అప్పుడు ఆ ఆకుకి చాలా విలువ ఉంటుంది. మనం భోంచేసిన తర్వాత ఆ విలువ ఉండే ఆకు ఎంగిలైపోతుంది. వెంటనే భోంచేసిన తర్వాత ఆకుని పారేస్తాం. అంటే దీని అర్థం ఏంటంటే, మనకి ఆకలేసేటప్పుడు ఆ ఆకుకి ఎంత విలువ ఉందో, మన ఆకలి తీరిపోయిన తర్వాత ఆ ఆకుని ఎంగిలిగా చూసి పారేస్తాం. మనిషి జీవితం కూడా ఇప్పుడు ఈ కలియుగంలో అంతే. అవసరం కోసం వాడుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత ఆ మనిషిని అవాయిడ్ చేసేస్తారు. అంటే అవసరం ఆ మనిషితో ఉందంటే ఆ మనిషి కోసం ఎంతైనా అంటే ఎక్కడికెక్కడికో లేపేస్తారు తన హెల్ప్ కావాలని. ఎప్పుడైతే ఆ మనిషి తాలూకా హెల్ప్ అనేది అవసరం అనేది తీరిపోతుందో ఈ ఆకులాగే బయటకు పారేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ అలాంటిది. అందుకోసం కొద్దిగా అర్థం చేసుకొని ఈ కలియుగంలో బ్రతికితే చాలా మంచిది. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.